ఈవోలు యానిమేటర్లుగా ఉన్నటువంటి పనిచే స్త్రీ శక్తులు పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయకుండా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలంటే ఇవ్వకుండా వాళ్ళ దగ్గర చాలా వెట్టి చాకిరీ పని చేపిస్తున్నారు. జీతాలు కూడా సక్రమంగా ఇవ్వటం లేదు. అదేవిధంగా ఈరోజు five G phone cell net వస్తే ఈరోజు నెట్ లేకుండా సొంత ఫోన్లో చేయమని చెప్తున్నారు అన్ని వర్కులు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఫోన్లు లేకపోతే ఏదిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. వెంటనే ఫైవ్ జీ సిమ్ములని ఫోన్లని ప్రభుత్వం సరఫరా చేయాలని చెప్పని అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని అడుగుతున్నాం. అదేవిధంగా వాళ్ళకు గ్రూప్ ఇన్సూరెన్స్ పది లక్షలు చెల్లించాలని చెప్పని అడుగుతున్నాం. వాళ్ళ న్యాయమైన సమస్యల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఈవో ఈవోల సంఘం, యానిమేటర్ల సంఘం, సిఐటి అనుబంధం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఒకటో తేదీ నుంచి సమ్మె జరుగుతున్నది. ఇప్పటికే వాళ్ళకి సమ్మె నోటీస్ ఇచ్చేయడం జరిగింది. ఆ రూపంలో నిరసన తెలియజేస్తూ ఉన్నాం. వెంటనే ఇప్పటికైనా కానీ ఫైవ్ జీ సిమ్ ఫోన్లు వెంటనే ఇవ్వాలని చెప్పినంతవరకు ఈ వర్కులన్నీ కూడా ఆన్లైన్ వర్కులన్నీ కూడా బంద్ చేస్తున్నామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. సిఐ చంద్రశేఖర్, సిఐటియు జిల్లా అధ్యక్షులు, అన్నమయ్య జిల్లా.